జనరల్‌గా వన్స్ నువ్వు మొన్న బూట్ కట్ బాలరాజ్ చేసావు కదా! అంటే ఆఫ్‌కోర్స్ నీ సాంగ్స్ చాలా ఫేమస్ ఇప్ అప్పటికే. కానీ వన్స్ మూవీస్ మూవీ ఇండస్ట్రీలోకి వెళ్ళిన తర్వాత ఎవరికైనా గానీ అదొక ఎవరికైనా ఒక డ్రీమ్. కాకపోతే నీకు నాకు తెలిసినంత వరకు నేను విన్నదాని ప్రకారం నీకు ఆ బూట్ కట్ బాలరాజ్ తర్వాత బాగా ఆఫర్స్ వస్తున్నాయని విన్నాను మూవీస్ నుంచి. అయినా గాని ఎందుకు రిజెక్ట్ చేసావంట?
నేను నాకు మూవీ ఇండస్ట్రీలో వెళ్ళాలని అంత లేదక్క. అంటే ఏదైనా పెద్ద స్టార్ హీరోతో చేస్తే ఓకే. కానీ నార్మల్‌గా చేయాలని నాకు లేదు. ప్లస్ ఏందంటే నా డ్రీమ్ ఏందంటే నేను మూవీ పెద్ద స్టార్స్‌ని నా ఛానెల్‌లోకి తీసుకురావాలని నాకు ఉంది. అంటే వాళ్ళతో ఇండిపెండెంట్ సాంగ్స్ చేయాలని. ఇప్పుడు బాలీవుడ్‌లో అక్షయ్ కుమార్ ఉన్నారు. సల్మాన్ ఖాన్ ఉన్నారు. ఆహ్, దుల్కర్ సల్మాన్ మలయాళంలో చేస్తారు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఆహ్, ప్రైవేట్ సాంగ్స్ చేస్తున్నారు. సో, మన తెలుగులో కూడా పెద్ద పెద్ద స్టార్ హీరోస్ ఎన్టీఆర్, ప్రభాస్ వాళ్ళతో ఇట్లా ప్రైవేట్ ఆల్బమ్స్ చేయాలి అన్నట్టు నా డ్రీమ్.
సో, నువ్వు ఇండస్ట్రీకి వెళ్ళకుండా ఇండస్ట్రీనే నీ దగ్గరకి తెచ్చుకుంటావన్నమాట ఫ్యూచర్‌లో.
అంటే అది డ్రీమ్ అక్క. అది ఫుల్‌ఫిల్ అయితే
డెఫినిట్‌గా నీ డ్రీమ్ ఫుల్‌ఫిల్ అవుతుంది.
ఆల్రెడీ స్టార్ట్ అయింది. సోహెల్ అన్నతో చేశాను ఒక సాంగ్. నా ఛానెల్‌లోనే ఉంది.
యెస్. యెస్.
సో, ఒక చిన్న స్టార్టప్ అయితే అవును.
అది కూడా సూపర్ హిట్ సాంగ్ మిలియన్స్‌లో వెళ్ళింది వ్యూస్. అంటే నీకేదైనా మిలియన్స్‌కి నీకు ఏమన్నా దగ్గర దగ్గర సంబంధాలున్నాయా ఏంటి? ఏది పట్టుకున్నా గాని బంగారం అన్నట్టు, ఏది పాడినా గాని మిలియన్స్‌లోకెళ్ళిపోతుంది.
అంటే పబ్లిక్ నర్వ్ ఏందో తెలుసక్క నాకు. సో, దాని ప్రకారంగా నేను రాస్తాను సాంగ్స్. వాళ్ళకి ఏది కావాలో అది వాళ్ళకి చేతిలో పెట్టేస్తే అది వాళ్ళు వైరల్ చేసేస్తున్నారు.
జనరల్‌గా ఏంటంటే ఒక టైప్ ఆఫ్ పీపుల్ లైక్ అయితే స్టూడెంట్స్ లేకపోతే యూత్ ఇలాంటి వాళ్ళు బాగా అట్రాక్ట్ చేస్తాయి. అదేంటో నీ సాంగ్స్ అనేసరికి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అని ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. ఆహ్, చూడ్డానికేమో లవ్ సాంగ్స్ ఉంటాయి. లేకపోతేనేమో కొంచెం ర్యాగింగ్ చేసిన సాంగ్స్ ఉంటాయి. అయినా గానీ ప్రతి ఒక్కళ్ళకి రీచ్ అయ్యేలా రాస్తున్నావు సాంగ్స్ మటుకు. లైక్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మేబీ ఇవి కొన్ని అద్భుతాలు చేస్తున్నావనే చెప్పాలి నువ్వు. <chuckles> యాహ్!
అనుకోవచ్చక్క.
అండ్ కానీ అఫ్రోజ్ నువ్వసలు నాకు తెలిసినంత వరకు వన్స్ మాస్టర్స్ చేసొచ్చిన తర్వాత నువ్వు ఎటువంటి ట్రైనింగ్ తీసుకోలేదు కదా?
మ్యూజిక్‌లో నాకు.
మ్యూజిక్ కానీ, లేకపోతే సింగింగ్‌లో కానీ.
నేను దానికన్నా ముందు కూడా ఎక్కడ తీసుకోలేదక్క. ఇప్పుడు కూడా తీసుకోలేదు. మ్యూజిక్‌లో నాకు ఆ!
అసలు చిన్నప్పటి నుంచి ఏం లేదా?
లేదక్క. నేనసలు మ్యూజిక్ నేర్చుకోలేదు.
ఒక సింగర్ అవ్వాలన్నా, ఒక మ్యూజిషియన్ అవ్వాలన్నా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి నం చాలా ప్రాక్టీస్ గావాలి. అంటే ఏదో సినిమాల్లో కామెడీగా చెప్తారు. స్విమ్మింగ్ పూల్‌లో తెల్లవారుజామున లేచి కూర్చొని ప్రాక్టీస్ చేశామని జెప్పి. అదైతే కామెడీ కానీ నిజానికైతే చాలామంది ప్రాక్టీస్ చేసి చాలా సాధన కావాలి దేనికైనా. And at the same time music అనేది అసలు నేర్చుకోకుండా కంపోజ్ చేయడం అసలు ఎలా పాసిబుల్ అవుతుంది?
ఇప్పుడు అదైతే నేను పై గాడ్ గిఫ్ట్ అనే చెప్పొచ్చక్క.
హ్మ్.
నాకెలా ఆ ట్యూన్స్ వస్తున్నాయి అన్నట్టు.
అది కూడా ఇంత బాగా.
ఆ! సో, మ్యూజిక్ నేను ఒక సర్టెన్ ఏజ్ వరకి నాకు నేర్చుకోవాలని ఉండే. అరే! మ్యూజిక్ నేర్చుకుందాం అన్నట్టుండే. కానీ నేర్చుకోలేకపోయినా. టైం కుదరలేదు నాకు.
హ్మ్.
సో, నేను డిగ్రీ చేసేటప్పుడు చిన్న పార్ట్ టైమ్ జాబ్ కూడా జాబ్ కూడా చేస్తుండే. ఆ అమౌంటే నేను తీసుకొని మళ్ళా ఆహ్, మ్యూజిక్ వీడియోస్‌కి ఇన్వెస్ట్ చేస్తుండే. సో, నాకు అసలు టైం దొరకకపోతుండే.
హ్మ్.
సో, అలా నేను మ్యూజిక్ నేర్చుకోలేదు. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఒకవేళ నాకు మ్యూజిక్ నేర్చుకునే ఛాన్స్ వచ్చినా నేను నేర్చుకోను. ఎందుకంటే ఇప్పటివరకి నేను చూస్తే నా సాంగ్స్ మంచి క్రోర్స్ ఆఫ్ వ్యూస్‌లో ఉన్నాయి. Five five point four crore views ఒకటుంది. వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ ఒక వ్యూస్ ఉంది.
హ్మ్.
సో, ఇంత నచ్చుతుంది కదా పబ్లిక్‌కి. సరే ఏ ఆర్టిస్ట్ ఎంత నేర్చుకున్నా ఒక సర్టెన్ టైం వరకి ట్రెండింగ్‌లో ఉంటారు. ఇప్పుడు నేను కూడా ఒక సర్టెన్ టైం వరకి నేను కూడా ట్రెండింగ్‌లో ఉంటాను.
ఆ సర్టెన్ టైం వరకు కూడా ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని ఉంది నాకు. ఏంటంటే afroz ali మ్యూజిక్ ఒక ఆర్టిస్ట్ మ్యూజిక్ నేర్చుకోకుండా కూడా ఈ స్టేజ్ వరకు వచ్చారు అన్నట్టు. ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ ఒక స్టాండర్డ్ సెట్ చేశారు. ఏంది ఒక ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ ఆస్కర్ గెలిచారని ఒక స్టాండర్డ్స్ ఉంది. సో నేను ఏంటంటే సరే ఒక afroz ali ఒక ఆర్టిస్ట్ నార్మల్ మ్యూజిక్ నేర్చుకోకుండా కూడా హిట్ సాంగ్స్ ఉన్నాయి అతనివి అన్నట్టు ఒక సెట్ చేయాలనుకుంటున్నాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.